నిన్న కూడా అంబటి రాంబాబు గారు ఆయన ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు పురంధరేశ్వరి గారే దీని వెనక ఉన్నారు, వాళ్ళు కుట్రపూరితంగా ఈ మూడు జిల్లాల యొక్క ఎస్పీల్ని మార్చి గొడవలు సృష్టించి తద్వారా లబ్ధి పొందుతున్నారు, పొందే కుట్ర చేశారని చెప్పేసి ఆయన కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇదంతా ఆరోపిస్తారు. ఈ యొక్క ఆరోపణల మీద నేను వారికి సూటి ప్రశ్న అడుగుతున్నాను. ఒకటి, ఏదన్నా ఒక రాజకీయ పార్టీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత గొడవ సృష్టిస్తే ఆ పార్టీకి ఏంటి ఉపయోగం? ఈవీఎంలో ఓటింగ్లు అయిపోయినాక మీరన్నట్టే పోనీ ఈవీఎంలో ఓటింగ్ అయిపోయింది కదా, ప్రజల యొక్క తీర్పు ఈవీఎంలో నిక్షిప్తం అయిపోయింది కదా, స్ట్రాంగ్ రూమ్ వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు గొడవలు చేయటం వలన బీజేపీకి ఏంటి ఉపయోగం, టీడీపీకి ఏంటి ఉపయోగం, జనసేనకి ఏంటి ఉపయోగం? ఒకవేళ ఎన్నికల సమయంలో ఘర్షణ జరిగినాయి, పోలింగ్ సరిగ్గా అవ్వలేదు అంటే మీరేమన్నా ఒక్క పోలింగ్ బూత్ లోనే రీపోలింగ్ అడిగారా? ఒక్క పోలింగ్ బూత్ లో రీపోలింగ్ అడగలేదు కదా. అంటే ఏంటి, పోలింగ్ ప్రశాంతంగా జరిగిపోయినట్టే కదా, ఆ తర్వాత వచ్చిన ఘర్షణలు కదా. దీనివల్ల ప్రతి ప్రతిపక్ష పార్టీ అయిన మాకు వచ్చే అడ్వాంటేజ్ ఏంటి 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 ఉరుగు ఉరుగుద్ది? Number one. Number two, ఈరోజు వారు ఏమంటున్నారంటే ఏ వాళ్ళు అధికారులు మార్పించుకొని గొడవ సృష్టించారు, అందుకనే మారిన అధికారుల చోటే జరిగింది ఈ ఘర్షణ అంటున్నారు. నేను మీ ఛానల్ ద్వారా ప్రజలు గుర్తు చేస్తాను, ఈ అధికారు అధికారులు ఎస్పీ ఎస్పీ స్థాయి జిల్లా అధికారులు కేవలం ఈ మూడు జిల్లాల్లోనే మారారా? వేరే జిల్లాల్లో మారలేదా? ప్రకాశం జిల్లాలో ఎస్పీని మార్చలేదా? నెల్లూరు జిల్లాలో ఎస్పీని మార్చలేదా? చిత్తూరు జిల్లాలో మార్చలేదా? మరి ఆ మూడు జిల్లాల్లో ఎందుకు జరగలేదు ఘర్షణలు? ఈ మూడు జిల్లాల్లోనే ఎందుకు జరిగాయి? మీరు అన్నదానికి ఒక శానిటీ ఉండాలంటే మారిన చోటల్లా జరగాలి కదా ఘర్షణ. కుట్ర చంద్రబాబు నాయుడు గారు, పురంధేశ్వరి గారు చేశారు, మార్చిన చోటల్లా జరిగిపోయిందంటే మరి ఆ జిల్లాలో ఎందుకు జరగలేదు? నెంబర్ త్రీ, వాళ్ళేమంటున్నారు ఈ మూడు జిల్లాల్లోనే జరిగింది అంటున్నారు. ఈ మూడు జిల్లాల్లో జరిగినది ఎక్కడ? ఆరు నియోజకవర్గాల్లోనే.
అవును,
ఈ మూడు జిల్లాల్లో ఆరు నియోజకవర్గాల్లో జరిగినాయి. మిగతా పదిహేను నియోజకవర్గాలు ఈ మూడు జిల్లాలు ఎందుకు జరగలేదు? మొత్తం అంతా జరగాలి కదా. కుట్ర చేస్తే, పురంధేశ్వరి కుట్ర చేస్తే అన్ని చోట్ల జరగాలి కదా, ఎందుకు జరగలేదు? నెంబర్ ఫోర్, ఇప్పుడు మీరు ఎస్పీ గారి యొక్క వైఖరి సరిగ్గా లేదని చెప్పి ప్రతిపక్ష పార్టీగా మేము కంప్లైంట్ ఇచ్చాం ఎన్నికల అధికారి, అది మా హక్కు. అయితే ఎన్నికల అధికారి దాన్ని పూర్వపరాలు పరిశీలించి కొంతమంది అధికారులను, ఎస్పీ అధికారులు మార్చారు. మార్చినప్పుడు నియామకం ఎవరు చేశారు? ఎన్నికల అధికారి చేశారా, లేకపోతే సిఎస్ గారిని మూడు పేర్లు సూచించమన్నారా? అప్పుడు సిఎస్ గారు ఏం చేశారు? డీజీపీ గారితో మాట్లాడి మూడు పేర్లు, వాళ్ళిద్దరు మాట్లాడుకుని మూడు పేర్లు సూచించి కేంద్ర ఎన్నికల సంఘాన్ని పంపారు. ఈ మూడు పేర్లు యొక్క సెలక్షన్ లో పురంధేశ్వరి గారి, చంద్రబాబు నాయుడు గారి కానీ హస్తం ఉందని మీరు భావిస్తున్నారా? లేకపోతే పురంధేశ్వరి గారికి కావాల్సిన అధికారులే వచ్చారని మీరు ఎలా చెప్తున్నారు? ఇప్పుడు సెలక్షన్ ప్రొసీజర్ లో చంద్రబాబు నాయుడు గారు, పురంధేశ్వరి గారికి ఏం రోల్ లేదు కదా, ఆ డీజీపీ గారు సిఎస్ కదా. మీరు ఆరోపణలు ఒకవేళ చేయదలుచుకుంటే సిఎస్ ఇన్వాల్వ్ అయ్యాడు, డీజీపీ ఇన్వాల్వ్ అయ్యారు, పురంధేశ్వరి ఇన్వాల్వ్ అయ్యారు, చంద్రబాబు నాయుడు గారు ఇన్వాల్వ్ అయ్యారు, కేంద్ర ఎన్నికల సంఘాలు ఐదుగురు ఇన్వాల్వ్ అయ్యి చేశారని చెప్పాలి కదా. ఈరోజు పల్లెత్తు మాట సిఎస్ని అనట్లేదే మీరు జవహర్ రెడ్డి గారిని. జవహర్ రెడ్డి గారిని ఎవరు నియమించారు? మీ ప్రభుత్వమే కదా. ఆయన సూచించిన పేర్లో పురంధేశ్వరి గారి పాత్రే ఉంది, వారి పాత్ర లేదు కదా.
అవును.
అలాంటప్పుడు వారు పంపించిన పేర్లో కేంద్ర ఎన్నికల సంఘం ఒక పేరు సెలెక్ట్ చేస్తే దానికి పురంధేశ్వరి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఏంటి సంబంధం? అసలు ఈ వైసీపీ పార్టీ మంత్రులు కానీ మాజీ మంత్రులు కానీ పేరు నాని గారు మాట్లాడే మాటల్లో ఎటువంటి లాజిక్ లేదు. కేవలం బురద జల్లి సిగ్గుమాలిన ఆరోపణలు చేసి, చెత్త ఆరోపణలు, హేతుబద్ధత లేని ఆరోపణలు చేసి ఏదో రకంగా చంద్రబాబు నాయుడు గారి పేరుని, పురంధేశ్వరి గారి పేరుని బద్నాం చేయాలని చెప్పి మీరు లేనిపోని విషయాలు సృష్టించి కేవలం ఇదేదో వీళ్ళే సెలక్షన్ చేసినట్టు, అదేదో పురంధేశ్వరి గారే సెలెక్ట్ చేసేసారట, ఐపీఎస్ ఆఫీసర్ ఆవిడే సెలెక్ట్ చేసేసినట్టు ఎందుకు ఈ పిచ్చ కబుర్లు చెప్తారు? అనవసరమైన అబద్ధాలు ఎందుకు ప్రచారం చేస్తారు?